Hello beautiful people, welcome back to my channel Telugu Talks With Jaya. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? కామెంట్స్లో కామెంట్ పెట్టేయండి. అండ్ అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే please do subscribe to my channel. And అలాగే ఈరోజు వీడియో వచ్చేసి పప్పుల చీటీ <laughs> వీడియో అనమాట. ఇది సెకండ్ది. అండ్ మమ్మీ వాళ్ళు కొంచెం సిటీలో ఉంటారనమాట. ఇప్పుడు నేను చూపించబోయేది విలేజ్లో ఎలాంటి సరుకులు ఇచ్చారు, వాళ్ళకి ఏమేమి ఇచ్చారు, వాళ్ళది ఎంత అని చెప్పేసి నేను చెప్తాను ఈరోజు ఈ వీడియోలో. అది మా పిన్ని వాళ్ళకనమాట. మొన్న రీసెంట్గా ఊరు వెళ్ళాను. ఊరు వెళ్తే వాళ్ళకు కూడా ఆ టైంలోనే పప్పుల చీటీ <laughs> వచ్చింది. ఇంకా నేను ఎందుకు చేయకుండా ఉండాలి అంటే వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా వచ్చినాయి అనమాట. అండ్ మనీ కూడా డిఫరెంటే. మమ్మీ వాళ్ళది మంత్లీ 500 అయితే వాళ్ళది 250 అనమాట. 250కి అండ్ ఏమేమి వచ్చినాయో చెప్పేసి చూద్దాం మనం. అండ్ మనకి విలేజ్లోకి సిటీలోకి కొంచెం అయితే డిఫరెన్స్ అయితే ఉంది. ఇప్పుడైతే ఇంకా లేట్ ఎందుకు, let's get into the video.
Hello guys, finally ఇవన్నీ మా పిన్ని వాళ్ళకి వచ్చిన పప్పు చీటి సామాన్లు అన్నమా. ఒక్కొక్కటి చూసేద్దాము. ఏం బకెట్లో ఉన్నాయనుకుంటున్నారు కదా, బకెట్తో పాటే ఇచ్చారు. ఫస్ట్ చూపించింది అయితే గోధుమ పిండి, సెకండ్ వన్ వచ్చేసి సేమియా, అండ్ ఇదైతే పంచదార అనమాట 2 కిలోసు. అండ్ గోధుమ పిండి అండ్ సేమియా అయితే 1 1 కిలో. అండ్ దాని తర్వాత మినపప్పు 2 కిలోసు. అండ్ అలాగే ఆ కవర్ ఏంటో ఓపెన్ చేసి చూద్దాము, నాకు అంత గుర్తు లేదు, అందుకని ఓపెన్ చేసి చూద్దాము. అండ్ ఇదైతే రైస్. వీళ్ళ మా మమ్మీ వాళ్ళకైతే రైస్ బ్యాగ్స్ ఇచ్చారు కదా 2, వీళ్ళకైతే ఇలా రైస్ 2 కిలోస్ ఇట్లా కవర్లో ప్యాక్ చేసి ఇచ్చేసారనమాట. మ్యాక్సిమం అన్నీ ఇలానే కవర్లో ప్యాక్ చేసి ఇచ్చారు. మమ్మీ వాళ్ళు కూడా సేమ్ అంతే, కొన్ని కొన్ని ఇట్లానే ప్యాక్ చేసి ఇచ్చారు. ఇదైతే రైస్ కదా. అండ్ దాని తర్వాత వచ్చేసి శనగపప్పు, ఇది కూడా 2 కిలోసే. మమ్మీ వాళ్ళు కూడా 2 కిలోసే. వీళ్ళకి కొన్ని కొన్ని కిలో, కొన్ని కొన్ని అరకిలో, కొన్ని కిలో అనమాట. మమ్మీ వాళ్ళకి కిలో లేదంటే అరకిలో. వేరుశనగ గుళ్ళు 1 కిలో. అండ్ ఇవి వచ్చేసి వేపిన శనగపప్పు అనమాట. ఇంకా మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి కవర్ కూడా ఓపెన్ చేస్తున్నాను. నాకైతే క్లియర్గానే తెలుస్తుంది. ఆల్రెడీ శనగపప్పు తీసేసాం కాబట్టి ఇంకేముండదు, వేరుశనగపప్పే కదా. ఇదిగోండి, ఇవి 2 కిలోస్. ఇది కూడా సేమ్ అలానే ప్యాక్ చేసి ఇచ్చేసారు. అండ్ దాంతోపాటు ఇంకేమున్నాయి, పెసరపప్పు అనమాట. మమ్మీ వాళ్ళకి కూడా 1 కిలో పెసరపప్పు ఇచ్చారు. వీళ్ళకి అరకిలోనే ఇచ్చారు పెసరపప్పు. ఇది కందిపప్పు కిలో. అండ్ దాని తర్వాత మమ్మీ వాళ్ళకి ఇలా బొబ్బరి పప్పు ఇవ్వలేదు. ఇది కొంచెం విలేజ్ కాబట్టి ఇక్కడ బొబ్బరి పప్పు కూడా ఎక్కువ యూజ్ చేస్తారని చెప్పేసి బొబ్బరి పప్పు ఇచ్చారు. అండ్ అలాగే ఇడ్లీ రవ్వ. అండ్ ఇంకా ఫైనల్గా ఉప్మా రవ్వ అనమాట. మమ్మీ వాళ్ళకేమో బొంబాయి రవ్వ అలాంటిది ఇచ్చారు, వీళ్ళకి గోధుమ రవ్వ ఉప్మా రవ్వ ఇచ్చారు ఫైనల్. అండ్ ఇంకా బెల్లము, సర్ఫ్ ప్యాకెట్, అండ్ సోపు, బట్టల సోపు, అండ్ మన బాడీ సోపు, అండ్ ఫైనలీ ఈ బకెట్. దాంతోపాటు ఇంకొకటి ఉంది, ఆగండి, అదేంటి అనుకుంటున్నారు కదా, ఆయిల్ టిన్ కూడా ఇచ్చారనమాట, 15 లీటర్స్ది. మమ్మీ వాళ్ళకి కూడా సేమ్, బట్ బ్రాండ్స్ వేరు. వీళ్ళకి గోల్డ్ డ్రాప్ ఇచ్చారు, మమ్మీ వాళ్ళకి సన్ఫ్లవర్ ఇచ్చారు.
15 లీటర్స్. ఇంకెందుకు అది అక్కడ పట్టురావడం అని నేనే తీసుకెళ్ళి చూపిస్తున్నాను. అండ్ ఫైనల్లీ ఇవన్నీ మా పిన్ని వాళ్ళకి వచ్చిన పప్పు చీటి సామాన్లు అనమాట. బెల్లం కూడా ఉంది, చెప్పానో లేదో, అదిగోండి బెల్లం. మమ్మీ వాళ్ళకి 2 కిలోస్ ఇచ్చారు బెల్లము, పిన్ని వాళ్ళకి 1 కిలో అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఈ బకెట్లో సర్దేయాలి. ఇంతకీ ఈ బకెట్ కూడా ఫ్రీ ఇచ్చారు, చెప్పానో లేదో.
హే గాయస్, వీడియో అయితే చూసేశారు కదా. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్. అండ్ ఇంకొంతమందికి రీచ్ వెళ్తుంది. అండ్ పప్పుల చీటి గురించి మీరు విన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ వీడియో ఎవ్వరు కామెంట్ చేయలేదు, తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. వైజాగ్లో ఉన్న వాళ్ళు కాకుండా వేరే జిల్లా వాళ్ళు ఎవరైనా ఉంటే మీ దాంట్లో కూడా ఉందంటే కామెంట్ చేసేయండి. మీకు ఎలాంటి వస్తువులు వచ్చినాయి, సేమ్ ఇవే వచ్చినాయా, ఇంకేమైనా కొత్తగా అందులో ఏమైనా డిఫరెంట్, ఇప్పుడు మా పిన్ని వాళ్ళకి బకెట్ యాడ్ అయినట్టు మీకు కూడా ఏమైనా యాడ్ అయిందా లేదా అనేది కామెంట్ చేసేయండి. ఇది అనమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. And thank you for watching. Bye bye, keep smiling.